శ్రావణ మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసం ప్రారంభమవుతుండగానే ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది. ఉదయం సాయంత్రం భజనలు, హరినామ స్మరణ, వ్రతాల ఉత్సాహం భక్తుల మనసులు మంత్రముగ్ధం చేస్తుంది. చంద్రమాసం ప్రకారం ఇది ఐదవ మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించే కారణంగా దీన్ని శ్రావణ మాసం అంటారు. వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ మాసం మహావిష్ణువు, మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైంది. పురాణాల ప్రకారం ఈ మాసంలో చేసే ప్రతి దైవకార్యానికి వందల రెట్లు ఫలితం లభిస్తుంది. మహావిష్ణువు జన్మ నక్షత్రమే శ్రావణం కావటంతో ఈ మాసం ఆయనకు ప్రత్యేకమైందిగా భావించబడుతుంది. అలాగే శివుని ఆరాధనకు ఈ మాసం ఎంతో విశిష్టమైంది. ప్రతి సోమవారంలో శివుని రుద్రాభిషేకం చేయటం, బిల్వార్చన నిర్వహించడం ద్వారా పాపాలు నశిస్తాయని వేదాలు చెబుతున్నాయి. ఈ మాసంలో మంగళవారం వస్తే మంగళగౌరి వ్రతానికి సమయం. కొత్తగా పెళ్లైన వధువులు ఐదేళ్ల పాటు ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల మాంగళ్యాలు, కుటుంబ సౌఖ్యాలు కలుగుతాయని శాస్త్ర నిబద్ధత. తదుపరి శుక్రవారం వస్తే వరలక్ష్మి వ్రతానికి సమయమవుతుంది. నిండు కలశాన్ని అలంకరించి లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఈ వ్రతం వల్ల స్త్రీలకి సౌభాగ్యదాయకమైన ఫలితాలు లభిస్తాయి. ఇక శ్రావణమాస విశేష పర్వదినాలు చెప్పుకుంటే శ్రావణ పౌర్ణమి రాఖీ పౌర్ణమిగా భావించి సోదర సోదరి బంధానికి ప్రతీకగా జరుపుకుంటారు. శుక్ల ఏకాదశి ఉపవాసంతో విష్ణు పూజ చేస్తే మోక్షం లభిస్తుంది. కృష్ణాష్టమి శ్రీకృష్ణుడి జన్మోత్సవం, పోలాల అమావాస్య భూమాత పూజకు ప్రత్యేకమైన రోజు, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర స్వామి ఆరాధన ఇవన్నీ ఈ మాసంలోని పవిత్ర రోజులు. ఈ మాసం మొత్తం దైవారాధనతో గడిపితే మన జీవితాల్లో శాంతి, సంపదలు, సౌభాగ్యాలు నిలుస్తాయన్నది సనాతన పరంపర విశ్వాసం. ఈ పవిత్ర శ్రావణ మాసంలో భక్తితో, నిబద్ధతతో, విశ్వాసంతో ప్రతి పూజను ఆచరిద్దాం. శుభాలకు, ఐశ్వర్యాలకు ద్వారం తెరుద్దాం.